తల్లిని కొట్టిన కొడుకు, కోడలు, మనవరాలు. Nandyal జిల్లా గడివేముల మండలం పెసలవాయి గ్రామంలో పెసల్ల జయమ్మను పెసల్ల జయబాబు, పెసల్ల మనోరంజని, పెసల్ల నిస్సి మనవరాలు కలిసి కొట్టడం జరిగింది. ఈ ఘర్షణలో పెసల్ల జయమ్మకు తొడ భాగంలో ఎముక విరగడంతో Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో జయమ్మ బంధువులు చేర్పించడం జరిగింది. వివరాలకు వెళ్తే పెసల్ల జయమ్మ కొడుకు దగ్గరికి వెళ్లి పొలం గుత్త డబ్బులు ఇవ్వండి, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను చూపించుకోవాలని కొడుకుని అడగగా ఆ కొడుకు నా దగ్గర డబ్బులేం లేవు, అయినా నేనెందుకు నీకు ఇవ్వాలని కొడుకు కోడలు మనవరాలు కలిసి కొట్టడం జరిగింది. తను కొడుతూ తనని ఇబ్బంది పెడుతూ తనకు డబ్బులు ఇవ్వాలని జయమ్మ పొలం తన పేరు మీద రాయాలని మాటా మాట పెరిగి ఆ ముసలావిడ మీద మనవరాలైన నిస్సి జోక్యం చేసుకుని జయమ్మ మీద ఘర్షణకు దిగారు. జయమ్మకు తొడ భాగంలో ఎముక విరిగి Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. జయమ్మ దగ్గరకు వచ్చి పోలీసులు కేసు నమోదు చేసుకుని వెళ్లారు. జయమ్మ నాకు న్యాయం చేయాలంటూ పోలీసులను కోరింది.
చిన్నని కాడ అంటే మొన్న ఎండలు అలివి కాలేదని నేను అన్న కాడికి పోయి ఒక పది నిమిషాలు అక్క న్యాయం వండుకొని వస్తా కొడుక, చల్లగా ఉంటుంది ఆడ, మన ఇంట్లో ఎప్పుడు ఒక్కతే ఎట్టుంటుందంటే సరిపోయమ్మా నువ్వు.
మా దగ్గరనే ఉండే. ఇంకా పొద్దున్నే లేచి కసు కొడతాను, ఆదివారం కదమ్మా వద్దులేత కొట్టకుంటే మళ్ళీ నువ్వు అని చెప్పిన.
ఉమ్, ఉమ్,
సరేలేమ్మా ఆదివారం కదా కసు కొడతాను, కసు కొట్టడానికి పోయింది. అడుగుతున్నది, అడిగితే వద్దు రత్త పొద్దున్నే గొడవలు ఎందుకు, ఇంటికి రా అని, యువతలకి రా అన్నారు. ఒక ఇల్లే అడ్డం వాళ్ళకు మాకు. మూడో కొడుకే సార్, రెండు మూడో కొడుకు సార్ ఆయన కోడాలు.
ఉమ్,
డబ్బులు అడుగుతుంటే ఇంకా నేను ఇచ్చేసిన పోని కోడాలు అన్నది అతను. కోడాలు అన్నాకే ఇంకా మనవరాలు వచ్చి ఇంకా నువ్వు లంచ్ అంటే నువ్వు లంచ్ అంటే అనుకున్నది. నాకు డబ్బు లేకుంటే నా ఇంట్లో అవసరం లే అని చెప్పింది.
మనవరాలు కదా
చెప్పినాక ఇంకా ఆమె మాయమ్మని లంచ్ అంటామని మనమరాలు పోయి
ఆ లంజ వచ్చేటప్పుడు కొడుక
ఉమ్.
కొట్టింది. కొట్టాక ఆమె తిరిగి కింద వాయి కింద ఇంకా కొడుకన్నా దగ్గర తీయాలి కదా సార్.
డబ్బు పట్టుకోవట్లే దగ్గర తిరిగి మళ్ళీ నాకు బతికిలేదు కొడుక నాయన నాయన.
మా అయితే ముక్కి ఏడుస్తున్నా కానీ మన ప్రా ప్రార్థనకు పోతామని స్నానం చేసి తయారైపోతున్నారు. ఏరే ఆమె బయట పోయటం రోడ్డు మీదనే సార్ వచ్చిండ్రు సార్.
ఏం
అంతే ఆమెనే ఆమె చెప్పింది సార్, ఇంక అన్నీ ఆమె చెప్పింది.
వచ్చినారా ఇక్కడికి కానిస్టేబుల్?
వచ్చినారు గడాంలో నుంచి వచ్చింది సార్. కానీ ఏడుస్తున్న ఇటు చేతులు ఎత్తి దండ పెడ.